ఏసియా కప్లో మరోసారి ఇండియా పాకిస్తాన్ తలపడనున్నారు. ఇంకా షేక్ హ్యాండ్ వివాదం, మ్యాచ్ రిఫరీ వివాదం కొనసాగుతూనే ఉంది. ఈ రెండు టీమ్స్కు ఇది చాలా కీలకమైన మ్యాచ్ కాబట్టి పూర్తి స్థాయి టీంతో బరిలోకి దిగనున్నాయి.
Taste Daily. Taste the Daily.
Star pacer Jasprit Bumrah, Varun Chakravarthy తిరిగి ఈ మ్యాచ్లో ఆడే ఛాన్స్ ఉంది. అటు బ్యాటింగ్, ఇటు బౌలింగ్ పరంగా చూసుకుంటే పాకిస్తాన్ కంటే టీమిండియా ఎన్నో రెట్లు మెరుగ్గానే కనిపిస్తోంది. ఓపెనర్లుగా శుభ్‌మన్ గిల్, అభిషేక్ శర్మ బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. మిడిల్ ఆర్డర్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దూబే, సంజు శాంసన్ ఆడతారు. ఒమన్తో జరిగిన మ్యాచ్లో తలకు గాయం కావడంతో అక్షర్ పటేల్ ఈ మ్యాచ్లో ఆడతాడా లేదా అన్నది డౌట్గానే ఉంది. ఒకవేళ అక్షర్ పటేల్ ఈ మ్యాచ్ ఆడకపోతే అర్షదీప్ సింగ్ లేదా హర్షిత్ రాణా ఆడే అవకాశం ఉంది. పేసర్లుగా బుమ్రా, స్పిన్నర్లుగా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి ఈ మ్యాచ్లో బరిలోకి దిగనున్నారు. ఇలా చూసుకుంటే భారత్ అన్ని విభాగాల్లో పటిష్టంగానే కనిపిస్తోంది. అలాగే హ్యాట్రిక్ విజయాలతో ఇండియా ఫుల్ ఫామ్లో ఉంది. కాబట్టి ఈ మ్యాచ్లో మరింత జోష్గా బరిలోకి దిగబోతోన్నట్లుగా తెలుస్తోంది. ఇక పాక్ విషయానికి వస్తే తరచుగా ప్లేయింగ్ 11ను మారుస్తూనే ఉంది. బ్యాటింగ్, బౌలింగ్లోనూ అంతగా రాణించలేకపోతోంది. గత ఆదివారం జరిగిన మ్యాచ్లో బ్యాటింగ్ వైఫల్యంతోనే పాకిస్తాన్ ఓటమి పాలైంది. తొలి మ్యాచ్లో ఓడిపోవడంతో అభిమానులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. కాబట్టి ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలని టీమ్ మేనేజ్మెంట్ కోరుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ మైదానంలో చేజ్ చేసే జట్లకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి టాస్ గెలిచిన టీమ్స్ ఖచ్చితంగా ఫీల్డ్నే ఎంచుకునే అవకాశం ఉంది.
Taste Daily. Taste the Daily.